Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ 14, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఇవాళ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కదా. నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మనం ఇవాళ రోజున జరుపుకోవడం జరుగుతుంది. సో పిల్లలందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. అలాగే ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు కూడా పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే నా కుమారుడైనటువంటి మిట్టపల్లి గిరిజానందన చెంచునాగిరెడ్డి కూడా ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. 14వ పుట్టినరోజు, అంటే 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని 15 సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. అలాగే శ్రీనిధి అనేటువంటి అమ్మాయి ఇవాళ 3వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే రుక్షానా అనేటువంటి అమ్మాయి కూడా ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ పాపకి ఆ పాప యొక్క తల్లిదండ్రులైనటువంటి షబ్బీర్ మరియు పర్వీన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. కువైట్లో ఈ రోజున అరబిక్ పాఠశాలలో అబయా డేకి పిలుపునిచ్చారు. అయితే ఇది కాస్త వివాదాస్పదంగా మారింది. కొంతమంది అభ్యుదయవాదులు ఈ అభయాన్ని ధరించి పాఠశాలకు రావాలి అని చెప్పేసి ఏదైతే పిలుపునిచ్చారో దాన్ని వ్యతిరేకించారు. ఎందుకంటే ఇది వ్యక్తిగత స్వేచ్ఛని హరించేలాగుంది. సో ఆ విధంగా తీసుకోవడం జరిగింది నిర్ణయం. ఎందుకంటే ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్కలాగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరు అభయ ధరించి రావాలనేటువంటిది ఎలా కుదురుతుంది? ఎందుకంటే ఈ రోజుల్లో రోజులు మారాయి, అందరూ మోడర్న్ డ్రెస్లు కనుక ధరిస్తూ ఉన్నారు. అలాగే పాఠశాల కూడా ఒక యూనిఫామ్ అంటూ ఉంది, దాని ప్రకారం వెళ్తున్నారు. ఈ రోజుల్లో కూడా అభయ ధరించి పాఠశాలకు రావడం ఏమిటని చెప్పేసి కొంతమంది అభ్యుదయవాదులు అంటుంటే, ఇక్కడ యొక్క రూల్స్ చట్టాల ప్రకారం, ఇక్కడ యొక్క మతాచారాల ప్రకారం తప్పనిసరిగా అభయ ధరించి రావాలి, అట్లీస్ట్ ఇవాళైనా సరే రావాలి, ఎందుకంటే అభయ డేగా ఇవాళ జరుపుకోవడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు వాదించారన్నమాట. సో ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య పొంతన లేకపోవడంతో అది వివాదాస్పదంగా మారింది. kuwait గవర్నమెంట్ కొత్త అధికారిక చిహ్నాన్ని ఆవిష్కరించింది. గతంలో ఉన్నటువంటి చిహ్నం ఏదైతుందో దానికే కొద్దిగా రంగులవి మార్చి కొత్త చిహ్నాన్ని అయితే కనుక రూపొందించడం జరిగింది. ఇకపైన కువైట్లో ఈ అధికారిక లావాదేవీలకు కానీ అలాగే వెబ్సైట్లలో కానీ ఈ చిహ్నాన్ని మాత్రమే ప్రదర్శించడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ సుమారుగా 1535 మందికి సంబంధించినటువంటి kuwait పౌరసత్వాన్ని ఉపసంహరించుకున్నట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన జాబితాను కూడా క్యాబినెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దానిపైన ప్రస్తుతానికి పరిశీలిస్తున్నారు. మ్యాక్సిమం వాళ్ళందరికీ సంబంధించిన పౌరసత్వం అయితే ఉపసంహరించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే సుప్రీం కమిటీ చెప్పింది అనేసి అంటే ఇంకా అది కంపల్సరీగా వాళ్ళకి క్యాన్సిల్ చేస్తారు. సో వీళ్ళందరికీ అంటే అక్రమంగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందడం జరిగింది. అంటే చట్ట ప్రకారం కాకుండా వాళ్ళు వివిధ మార్గాల ద్వారా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొంది కువైట్లో పౌరులుగా వాళ్ళు మెలుగుతున్నారు. కానీ వాళ్ళు యాక్చువల్ కువైట్కి సంబంధించిన పౌరులు అయితే కాదు.
సో ఆ కారణం చేత ప్రస్తుతానికి ఒక 1535 మంది ఈ మధ్యకాలంలో ఇది హైయెస్ట్ నెంబర్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. గతంలో మనం ఎప్పుడు చెప్పుకున్నా 130 మంది, 200 మంది, 400 మంది, 600 మంది ఇలాగే ఉండేది. కానీ ఫస్ట్ టైం 1535 మందికి సంబంధించిన పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్లు సుప్రీం కమిటీ అయితే తెలియజేసింది. మాదకద్రవ్యాల కేసులో కువైట్లో ఇద్దరు ప్రవాసీల్ని అదుపులో తీసుకున్నారు భద్రతాధికారులు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే అహ్మదీ గవర్నరేట్లోని మొబైల్ కిరాణా షాప్లో పనిచేస్తున్నటువంటి, అంటే ఈ ఒక వెహికల్ పైన బకాల లాంటిది ఏర్పాటు చేసుకొని బయట అమ్ముతూ ఉంటారు కదా, మొబైల్ కిరాణా షాప్ అనమాట. సో అలాంటి దాంట్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఏం చేస్తారంటే పెట్రోలింగ్ సిబ్బంది దగ్గరికి రాగానే అక్కడి నుంచి పారిపోయారు. ఆ వెహికల్ నుంచి బయట వచ్చి నడుచుకొని పారిపోతూ పరిగెట్టుకుంటూ పారిపోవడం జరిగింది. అయితే భద్రతాధికారులకి డౌట్ వచ్చింది, ఎందుకు వీళ్ళు ఈ విధంగా పారిపోతున్నారని చెప్పేసి వెంబడించి మరీ వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత తెలిసిందంటే వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అకామాలు లేవు. సో అకామాలు లేకపోవడం వల్లనే పారిపోయారేమో అని ఫస్ట్ అనుకున్నారు. దాని తర్వాత వాళ్ళ దగ్గర ఒక బ్యాగ్ దొరికింది. ఆ బ్యాగ్ని పరిశీలిస్తే అందులో మాదకద్రవ్యాలు ఉన్నాయి. అలాగే అవి అమ్మంగా వచ్చినటువంటి ఒక 1000 దినాల డబ్బులు కూడా అందులో దొరికింది. సో దాని తర్వాత ఇంకా పూర్తి విచారించగా అక్కడికి రెగ్యులర్గా ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి మాదకద్రవ్యాలు కొంటున్నట్లు ఇవన్నీ కూడా బయటపడ్డాయి. సో ప్రస్తుతానికి వాళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. ఇంకా దీనిపైన పూర్తి దర్యాప్తు అయితే ఇంకా జరగనుంది. జరిగిన తర్వాత వీళ్ళు ఆ ఇద్దరు వ్యక్తులకైనా లేదంటే ఇంకా ఎవరికైనా మాదకద్రవ్యాలు అమ్ముతున్నారా ఏమిటి అనేటువంటి విషయాలు మనకి భవిష్యత్తులో తెలియనుంది. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో పగటి వేళల్లో ఉష్ణోగ్రత కొద్దిగా ప్రస్తుతంతో పోల్చుకుంటే కొద్దిగా తక్కువగానే ఉంటుంది. పగటి వేళల్లో సుమారు 26 నుంచి 28 డిగ్రీల వరకు ఉంటుంది. రాత్రి వేళలోకి వచ్చినప్పుడు కొద్దిగా చల్లగా 15 నుంచి 19 డిగ్రీల లోపు మాత్రమే ఉష్ణోగ్రత ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఇండియా నుంచి కువైట్కి కొత్త వీసా పైన వస్తున్న వాళ్ళు సుమారుగా 25 మందిని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారని చెప్పేసి అనుకున్నాం. దాని తర్వాత మనకు తెలిసిందంటే 25 మంది కాదు, ఇంకా సంఖ్య కనుక పెరిగింది. సుమారుగా 40 మందిని అయితే అదుపులో తీసుకున్నారు. అంటే మనకి సమాచారం అందేటప్పుడు 25 మంది, దాని తర్వాత ఇంకా ఎక్కువ మందిని పట్టుకోవడం జరిగింది. 40 మంది వరకు పట్టుకున్నారంట. సో వారందరినీ పట్టుకోవడానికి గల కారణం ఏమిటంటే వాళ్ళు లీగల్ పత్రాలతో కాకుండా డూప్లికేట్ పత్రాలతో రావడం జరుగుతుంది. అంటే వాళ్ళు అగ్రిమెంట్ పేపర్స్ అనేటువంటి ఒరిజినల్ లేకుండా వాళ్ళు వస్తున్నారు. సో ఇండియాలో ఏదో సెట్ చేసుకొని పుషింగ్ ద్వారా రావడం జరుగుతుంది. పుషింగ్ అంటే మీకు తెలుసు, ఇంకా ఇల్లీగల్, అది లీగల్గా రావడం లేదు అని చెప్పేసి అర్థం. సో వచ్చిన తర్వాత కువైట్లోకి ఎంట్రీ అయితే అనుకుంటుంది, ఇక్కడ ఇబ్బంది లేదు. కానీ ఇండియాలో ఆ విధంగా అక్కడి నుంచి బయలుదేరడం ఉంటుంది మన ఇండియన్ గవర్నమెంట్ కళ్ళు కప్పి మనం వస్తున్నట్టు లెక్క అనమాట. అంటే గవర్నమెంట్ అనుమతి లేకుండా వస్తున్నట్లు మనం లెక్క. సో ఆ విధంగా ఎవరికైనా రాకండి, పుషింగ్లో మాత్రం రావడానికి ప్రయత్నం చేయకండి. ఆ విధంగా రావడం వల్ల పట్టుకుంటే అక్కడ ఇబ్బంది, ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఏదైనా ఇబ్బంది జరిగితే మన ఇండియన్ గవర్నమెంట్ మనకి ఎలాంటి హెల్ప్ చేయడానికి కానీ అవకాశాలు ఉండవు మ్యాక్సిమం. ఎందుకంటే ఇక్కడ అగ్రిమెంట్ ఉంటే మనం వాళ్ళు ఆ కంపెనీతోనో లేదంటే ఆ కపిల్తోనో ఫైట్ చేసి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఏమీ లేనప్పుడు ఏం చేయగలరు, ఏమి చేయడానికి అవకాశాలు ఉండవు. సో అప్పుడు ఇంకా దయతలిచి ఏదో ఫింగర్లు పడేపించి ఇంటికి పంపించడం తప్ప ఇంకొక మార్గం అయితే నాకు ఉండదు. కాబట్టి మ్యాక్సిమం అందరూ ఒరిజినల్ అగ్రిమెంట్స్ చేయించుకొని రావడానికే ప్రయత్నం చేయండి. అగ్రిమెంట్స్ కువైట్లో తీసుకోండి. కువైట్లో మీకు ఒరిజినల్ అగ్రిమెంట్స్ అయితే చేపించిస్తారు.
సో ఒకవేళ ఎవరైనా అగ్రిమెంట్స్ చేయించుకోవడం ఎక్కడ ఏమిటని తెలియకపోతే కనుక మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ అయితే ఇచ్చిన ఆ నెంబర్కైనా సరే కాంటాక్ట్ చేయండి అని మీకు పూర్తి వివరాలు అందిస్తారు. అగ్రిమెంట్స్ కావాలని చేయిస్తారు. లేదా మీరు డైరెక్ట్గా వెళ్ళి చేయించుకుంటామంటే షరక్లో ఉన్నటువంటి బెహ్ అనే బిల్డింగ్లో అగ్రిమెంట్స్ అయితే చేయిస్తారు. అది సూనైనా కాదిమైనా ఎవరైనా సరే అగ్రిమెంట్స్ అయితే తప్పనిసరిగా చేయించుకోండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మన మెసేజ్ పెట్టారు, ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వర్కర్ కావాలంటున్నారు, కొత్త వీసా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఆల్రెడీ kuwait లో పనిచేసే అనుభవం ఉన్నటువంటి పాత వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలి, కొత్త వీసా ఇస్తాము, ఆ కొత్త వీసా పైన రావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే మీకు నేను డిస్ప్లేలో ఒక 2 నెంబర్లు ఇచ్చాను. ఒకటి వచ్చి kuwait వాళ్ళకి సంబంధించిన నెంబర్, ఇంకొకటి వచ్చి మనకి ఎవరైతే మెసేజ్ పెట్టారో వాళ్ళకి సంబంధించిన నెంబరు. ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతం అయితేనే kuwait కి రావడానికి ప్రయత్నం చేయండి. మనలో చాలామంది బయట దేశాలకి ఉపాధి నిమిత్తమే వచ్చింటాం. అంటే ఇక్కడికి వచ్చి పని చేసుకుని డబ్బులు సంపాదించుకొని మన ఫ్యామిలీని కాపాడు కోసం, ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం, అలాగే మనం కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం, అలాగే ఎవరైనా అప్పులు చేసింటే అప్పులు తీర్చుకోవడం కోసం, ఇలాంటి వాటి కోసమే వస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇన్ని ఆశలతోటి మనం kuwait కి అయితే వస్తున్నాం, లేదంటే వేరే దేశాలకు వెళ్తున్నాం, అది ఎక్కడికైనా కావచ్చు, మన భారతదేశం నుంచి బయట దేశాలకు వస్తూ ఉన్నాం. వచ్చేటప్పుడు ఇంటి దగ్గర మన ఫ్యామిలీ పైన ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తాం. సో అది క్షేమంగా ఉండాలి అని చెప్పేసి మనం ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వచ్చి మనం తిన్నా తినకపోయినా నెల అయ్యేటప్పుడు వాళ్ళకి డబ్బులు పంపించడం, వారి యొక్క బాగోగులు చూసుకోవడం, ఇవన్నీ చేస్తుంటాం. ఎందుకు? ఫ్యామిలీ పైన ఉన్నటువంటి శ్రద్ధ మనకి. సో మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఫ్యామిలీ పైన ఎప్పుడు మన ధ్యాస అయితే ఉంటుంది. అయితే ఆ విధంగా మనం వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఏదన్నా జరిగితే అప్పుడు ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి అనేటువంటిది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఆల్రెడీ ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి మనకి ఏదన్నా ప్రాబ్లం జరిగితే అప్పుడు ఇంకా ఇంటి దగ్గర వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. సో ఇలాంటి పరిస్థితులు ఎదురైనా సరే మన ఫ్యామిలీ సేఫ్గా ఉండాలంటే దానికి మనం ఏం చేయాలి? మనం తప్పనిసరిగా ఒక లైఫ్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనకేదైనా జరిగినప్పుడు మన ఫ్యామిలీ సేఫ్ అయిపోతుంది. అలాగే మనం ఇక్కడున్నాం, వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, వారు ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనం ఇక్కడ ఉన్నాం. కానీ మనం ఇక్కడున్నప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే మనం ఇక్కడి నుంచి వెళ్ళాక వాళ్ళని చూపించలేం కదా. అలాగే ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళారు, ఒక 5 లక్షలు 10 లక్షలు బిల్లు అన్నారనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? మనం ఇన్ని రోజులు కష్టపడి ఇక్కడ సంపాదించింది, లేదంటే మనం దాచుకున్న డబ్బులు మొత్తం అంతా కూడా మళ్ళీ అక్కడ మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఆ విధంగా ఆర్థికంగా మనం డబ్బులు ఎక్కువ మన చేతి నుంచి ఖర్చు పెట్టకుండా తక్కువ డబ్బులతోటి మనం బయటపడాలి అనేసి అంటే దానికి తప్పనిసరిగా మనకు కావాల్సింది health insurance. సో మనం బయట దేశాలకు వస్తున్నాం, డబ్బులు సంపాదించి ఫ్యామిలీని సేఫ్గా చూసుకోవడం కోసం, ఫ్యామిలీ కోసం అని చెప్పేసి మనం వస్తున్నాం. సో అలాంటి ఫ్యామిలీతో మనం కలకాలం హ్యాపీగా ఉండాలన్నా, ఎలాంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు మనకు ఉండకూడదు అనుకున్నా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఒక health insurance, ఒక లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైనా చేయించుకోండి. ముఖ్యంగా health insurance ఏదైనా చేయించుకోండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడి డబ్బులు సంపాదించినా ఏదైనా ఒక అనారోగ్య సమస్య వచ్చినప్పుడు దాచుకున్న డబ్బులు కూడా తీసుకెళ్ళి మనం ఆరోగ్యం చూపించుకోవడానికి ఖర్చు పెట్టేస్తుంటాం. అవునా కాదా? ఆలోచించండి ఒకసారి. ఒక ఏదో సివియర్ ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, ఒక 5 లక్షలు కావాలన్నారు. ఏం చేస్తాం? మన బ్యాంక్లో సేవింగ్లో ఉన్న మొత్తం డబ్బులు తీసుకెళ్ళిపోతాం. లేదు మన దగ్గర ఉన్న బంగారం ఏదైనా అమ్మేస్తాం, లేదు ఇంకేదైనా తాకట్టు పెడతాం. సో ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకు? ఆరోగ్యానికి మించింది లేదు అని చెప్పేసి. అంటే అన్ని రోజులు మనం తినకో కష్టపడి మనం సంపాదించిన డబ్బులంతా కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తున్నాం. సో ఆ ఛాన్స్ మనం ఎందుకు ఇవ్వాలి? సో అది ఆ ఛాన్స్ అనేటువంటిది ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇద్దాం. వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని మనం తక్కువ డబ్బులు పే చేసుకొని ఇయర్లీ వన్స్ తక్కువ అమౌంట్ పెట్టుబడి పెడదాం హెల్త్కి అని చెప్పేసి మన ఫ్యామిలీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే దానికి భరించేలాగా, అది 5 లక్షలు అవుతుందా 10 లక్షలు అవుతుందా అనేటువంటిది పక్కన పెట్టేద్దాం. ఆ మొత్తం అమౌంట్ కూడా ఇన్సూరెన్స్ వాళ్ళే భరించుకోవాలి, మనకు సంబంధం ఉండకూడదు. సో అలాంటి ప్లాన్ ఎందుకు చేసుకోకూడదు? ఆ విధంగా చేసుకున్నప్పుడే మనం ఆర్థికంగా మనం సంపాదించినటువంటి డబ్బుల్ని వేస్ట్ చేసుకోకుండా మనం నిలదొక్కుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా health insurance, ఆరోగ్య బీమా అయితే కనుక చేయించుకోండి. ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే మీకు నేను డిస్ప్లే అయితే ఒక నెంబర్ ఇచ్చినాను కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు అయితే కనుక మీకు నేను అందిస్తాను. మనం చాలా రోజులుగా అయితే కనుక వీడియోలో చెప్పుకుంటున్నాం, చాలామంది ఇప్పటికే మన దగ్గర ఇన్సూరెన్స్ అయితే తీసుకోవడం జరిగింది, చాలామంది కూడా లబ్ధి పొందారు. సో ఇంకా ఎవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే మాత్రం తీసుకోండి. అలాగే తీసుకున్న వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళకి రెఫర్ చేయండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్కు ఉన్నటువంటి ప్రాముఖ్యత అలాంటిది. మీరు చూస్తూనే ఉంటారు తరచూ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ పడితే అక్కడ వాట్సాప్లో కానీ మెసేజ్లు వస్తూ ఉంటాయి. సో పలానా వాళ్ళకి ఏ విధంగా ప్రాబ్లం జరిగింది, వీళ్ళకి ఇంత డబ్బులు సాయం కావాలి, దయచేసి ఆదుకోండి, గూగుల్ పే చేయండి, ఫోన్పే చేయండి, సో ఆఖరి స్థితిలో ఉన్నారు, ఇలాంటి మెసేజ్లు చాలా ఎక్కువ అయిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. సో అందులో కొన్ని ఫేక్ ఉన్నా మ్యాక్సిమం చాలా వరకు అయితే కనుక నిజమే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ముందుగా సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, హెల్త్ ఇన్సూరెన్స్లో ఇలాంటివి తీసుకోకపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇంకొకరి దగ్గర చేజాల్సి వస్తుంది డబ్బుల కోసం. సో అలాంటి పరిస్థితులు మనకు వద్దు. సో దానికోసం మీరు ఏం చేయాలంటే, ఆల్రెడీ మనం బయట దేశాల్లో ఉన్నాం, ఏదో కొంత డబ్బులు సంపాదిస్తున్నాం కాబట్టి మన ఫ్యామిలీ మనం ఆరోగ్యంగా సేఫ్గా ఉండాలి. ఏదైనా సమస్య వచ్చినా సరే మనం తక్కువ డబ్బులతోటి బయటపడాలి అంటే health insurance అయితే కనుక చేయించుకోండి. సో ప్రతి వారం మనం దీని గురించి అయితే కనుక చర్చించుకోవడం జరుగుతూ ఉంది. సో ప్రతి వారం కొన్ని విషయాలు అయితే కనుక దీని గురించి మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా ఎవరికైనా దీనిపైన డౌట్లు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు నా నెంబర్కి అయితే కనుక కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ అయితే కనుక మీకు నేను డిస్ప్లేలో ఇచ్చాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం గత 2-3 రోజులుగా స్వల్పంగా తగ్గడం జరిగింది. మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించేటువంటి సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 417 పిల్స్గా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి సుమారు ఒక 300 పిల్స్ వరకు కనుక తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 25 దినార్ల 536 పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
అండ్ నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.